హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే నేను లైనింగ్ బ్లౌజ్ చూపిస్తున్నా. మూడు ఒకేసారి వేసి ఎలా కట్ చేయాలని చూపిస్తున్నా ఫ్రెండ్స్. ఇవైతే లైనింగ్ బ్లౌజులు, ఇది లైనింగు. ఇవి ఇట్లా మడతేసుకున్నా నేనైతే. ఎట్లా కట్ చేయాలన్నా చూపిస్తున్నా చూడండి. మళ్ళీ ఇగో 1 2 3 3 ఎట్లా కట్ చేస్తున్నా చూడండి. అర్థమైతలేదు అంటున్నారు కదా, కామెంట్లో పెట్టింది కదా, ఈరోజు అర్థమయ్యేటట్టు చూపిస్తా, చూడండి. ఇక్కడ కొంచెం ఇది ఎగులు దిగులు ఉంది కాబట్టి 1 ఇంచ్ అంతా ఇట్లా గీసేసి కట్ చేద్దాం. ఇట్లా కట్ చేసుకొని ఇప్పుడు కొలత బ్లౌజ్తో ఎలా తీయాలని చూపిస్తే చూడండి. ఇది సైజు, ఈ రెండు ఉన్నాయి కదా, ఈ రెండు ఇలా పట్టుకోవాలి. ఇట్లా ఇగో ఇట్లా చూసుకొని ఇట్లా పెట్టాలి కొలత. ఇక్కడికి ఉంది కదా వాళ్ళకు, ఇక్కడికి ఒక 2 ఇంచెస్ కొంచెం ముందుకెట్టాలి. ఇగో భుజం పైన షోల్డర్ పైన ఒక కుట్టు ఉంది కదా, ఆడ ఇగో కింద డాట్ దగ్గర పట్టుకోవాలి. డాట్ ఇక ఇలా పెట్టు, కొంచెం కుట్లలకు వదిలేసుకొని ఇలా పెట్టు. ఇక్కడ కుట్ల దాకా హైట్, అది హైట్ ఎట్లా చూసుకున్నానో చూపించిన. ఇది నడుము చుట్టూ లూజ్, ఇది హైట్. ఇప్పుడు నెక్ చూస్తున్నాను చూడండి, బాగా అర్థం చేసుకోండి మీరు. ఇగో నెక్ సెంటర్లో ఇలా పట్టుకున్నా, నెక్ దగ్గర సెంటర్లో పట్టుకొని ఇగో కుట్లలకు వదిలేసుకొని ఇక్కడ ఎక్కడ వరకు అయితే వచ్చిందో అక్కడికన్నా కొంచెం ఇతలకి పెట్టుకోవాలి, ఒక పావు ఇంచు. ఇగో తర్వాత 1.5 ఇంచెస్ పెట్టుకుందాం నెక్, 3 ఇంచెస్ షోల్డర్. చూడండి, 1.5 ఇంచ్ నెక్ పెట్టుకున్నాం, షోల్డర్ 3 ఇంచెస్ పెట్టుకున్నాం.
6.5 చంక భాగం తీసుకుంటున్నా. ఇలా స్ట్రైట్గా గీత గీసి ఇట్లా స్ట్రైట్గా గీస్తే ఇట్లా ఇలా గీయొచ్చు. ఇక 1 ఇంచు చంక భాగానికి ఇట్లా పెట్టుకొని ఇలా గీయాలి. ఇప్పుడు నెక్కు గీస్తున్నాను చూడండి. ఇగో ఇట్లా నెక్ అంటే నేను ఇక్కడ నుంచి ఎందుకు గీసుకున్నా అంటే ఈ కింద పార్ట్ రౌండ్ మనకి ఎంత అవసరమో అంత ఇట్లా గీసుకోవచ్చు నీట్గా. కొందరు ఏమో ఇట్లా పైనకెళ్ళి తీస్తారు కదా, అట్లయితే అర్థం కాదు మంచిగా. ఇలా అయితే మంచిగా అర్థమవుతుంది. ఇగో ఇలా అయితే గీసిన కట్ చేస్తున్నా చూడండి. కొత్తగా నేర్చుకునే వాళ్ళు కూడా ఎంత ఈజీగా నేర్చుకోవచ్చు ఫ్రెండ్స్, మంచిగా నేర్చుకోవచ్చు, ఈజీగా ఉంటుంది నాకు కటింగ్. బ్యాక్ కట్ చేసుకున్నాం కదా, ఇప్పుడు హ్యాండ్స్ ఇంకా 3 ఇలా 3 పట్టుకోవాలి. ఇట్లా కరెక్ట్గా అనుకొని ఇట్లా తీసుకోవాలి, ఇట్లా అనుకోవాలి. ఇట్లా వేసుకొని కూడా మీకు అర్థం కాకపోతే ఇలా కూడా మలిపేసి ఇట్లా వేసుకోవచ్చు. 3 ఉంది కదా, ఇలా పెట్టుకోవాలి. ఇట్లే ఈ మడత ఇది ఎక్స్ట్రా పీస్ ఉంటే కట్ చేస్తున్నాను నేను, మీకు అర్థమైతలేదేమో అనిపించి ఇట్లా చేసేస్తున్నా చూడండి. ఇప్పుడు హ్యాండ్ కొలత తీసుకుందాం, ఎట్లా తీసుకోవాలన్నది ఇట్లా. ఇప్పుడు హ్యాండ్ ఇగో ఈ షోల్డర్ పైన ఇట్లా పట్టుకొని ఇగో ఇట్లా అని కొంచెం కుట్లలకు వదిలేసి ఇక్కడ కూడా కుట్లలకు వదిలేసి ఇట్లా మార్క్ కట్టేసి వేసుకోవాలి. ఇది కూడా కింది పాటు ఇలా పట్టుకోవాలి, ఇట్లా ఇట్లా గీయాలి.
ఎప్పుడైనా బ్యాక్ తీయంగానే హ్యాండ్ తీసేసేయాలి, మనకు మంచిగా అర్థమవుతుంది. హ్యాండ్ అయిపోయింది కదా, ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ చూసుకుందాం. అవి వేసేసి నేను ఎన్ని రోజులు ఒక్కొక్కటే చూపించిన కదా, ఇప్పుడు ఇవి కూడా 3 4 ఒకరివే ఉంటే ఎలా కట్ చేసుకోవాలి అన్నదే చూపిస్తున్నా. ఇప్పుడు ఇది ఉంది కదా, ఇలా వేసుకోవాలి. ఇట్లా ఇట్లా షోల్డర్ పైన సేమ్ ఉంటుంది, చంక దిక్కు కూడా సేమ్ అది ఎలా ఉందో అలానే ఉంటుంది. ఇక్కడికి వచ్చిన తర్వాత 2 ఇంచుల దగ్గర ఇట్లా పెట్టేసుకోవాలి. ఇప్పుడు ముందు పాటు నెక్కు చూపిస్తున్నా చూడండి. ఉక్సుల దిక్కే పట్టుకోవాలి, ఉక్సులది కాజాలది అయితే నెక్కు పెద్దగా అవుతుంది, ఉక్సుల దిక్కే పట్టుకోవాలి. ఇట్లా అని ఇట్లా అని ఇట్లా రౌండ్ వేసుకోవాలి. రౌండ్ వేసేసి దీనికి దీనికి అటాచ్ ఉండాలి. నెక్కు గీయాలి. చూడండి, ఇగో ఇక్కడ నుంచి నాలుగో ఉక్కు దగ్గర మనం క్రాస్ పెట్టి పెట్టుకోవాలి. చూడండి, నేను అక్కడే గీసేసిన, ఇక్కడికి వచ్చింది. ఇక్కడ 2 ఇంచ్ అంతా ఇక్కడ మలిపేసేయాలి. ఇక్కడ ఒక డాట్ పెట్టుకొని ఇక్కడ డాటు, ఈ డాటు, ఈ డాట్కి కరెక్ట్గా గీయాలి. ఇలా సింపుల్ అండి. కొంచెం మంచిగా ఆలోచించమనుకో కరెక్ట్గా వస్తుంది. ఎట్లా అంటే అట్లా గీసేసి రాలేదు అంటే కష్టం. ఇట్లా కరెక్ట్గా ఉండాలి అంతే. కట్ చేస్తున్నా చూడండి, నేను ఎలా కట్ చేస్తున్నా, నేను ఎలా గీస్తున్నా అన్నది కరెక్ట్ మైండ్లో పెట్టుకోండి, అలానే చేయండి, కరెక్ట్ వస్తుంది మీకు బ్లౌజ్. ఇంట్లో కూర్చొనే మీరు టైలరింగ్ నేర్చుకోవచ్చు.
ఇట్లా ఇలా కట్ చేసేసి అంతే, ముందు పాటు రెడీ. ఇప్పుడు క్రాస్ పట్టీలు చేద్దాం. నేను క్రాస్ పట్టీలు ఎలా చేసుకోవాలో చూపిస్తున్నా చూడండి. ఇదైతే కొంచెం పర్వాలేదు, బాగానే మిగిలింది. ఇదైతే ఎక్కువ రాలేదు, అందుకని ఇట్లా క్రాస్ పట్టీలు సపరేట్ సపరేట్ కూడా తీసుకోవచ్చు. ఇట్లా స్ట్రైట్గా కట్ చేసి ఇట్లా అని గీయాలి, అంతే. సరిపోలేదు కదా, అందుకని దీంట్లోకి వెళ్ళి తీద్దాం. లైనింగ్ పిండిన తర్వాత చిన్నగా అయిపోతుంది కదా, అందుకని కొంచెం సరిపోదు. రెండో దానికి రెడీ. ఇంకో క్రాస్ పట్టి తీద్దాం. దీంట్లో అయితే ఈ దాంట్లోకి వెళ్ళి తీసుకోవచ్చు. కానీ నీట్గా కట్ చేసి ఎగులు దిగులు ఉన్నది కదా అంతా తీసేసి, ఇప్పుడు ఈ క్రాస్ పట్టి ఉంది కదా ఇట్లా పెట్టి కట్ చేయాలి. అయిపోయింది, క్రాస్ పట్టి కూడా రెడీ. ఇప్పుడు పైన పార్ట్ ఎలా కట్ చేయాలో చూపిస్తాను. ఇప్పుడు ఇలా ఇది ఇంతకుముందు లైనింగ్ కట్ చేసినాం కదా, ఇది ఈ పీస్ ఇట్లా వేసుకోవాలి. ఇప్పుడు హ్యాండ్ తీసుకుందాం.
కరెక్ట్గా హ్యాండ్ చూసేసి ఇప్పుడు బ్యాక్ పార్ట్ తీసుకుందాం. ఇక్కడ చూసుకోవాలన్నమాట, అట ఇట ఇటు అన్నది ఇలా వేసుకోవచ్చు. అంటే కరెక్ట్ వేసుకోవాలి. క్రాస్ పట్టి ఇట్లా తీసుకోవాలి. ఓకే ఫ్రెండ్స్, మళ్ళీ ఈ మూడు కూడా ఉన్నాయి కానీ వీడియో లెంత్ ఎక్కువ అయిపోతుందని నేనైతే ఇవి కట్ చేయడం లేదు, ఒకటైతే కట్ చేసి చూపించిన. బాయ్ మరి.